పిల్లలకు సూపర్ హీరో, పెద్దలకు ధైర్యాన్నిచ్చే ఆరాధ్య దైవం హనుమంతుడు. గ్రహదోషాల నుంచి విముక్తి పొందేందుకు ఆయురారోగ్యాల కోసం ఆంజనేయుడికి పూజిస్తారు. ముఖ్యంగా మంగళవారం, శనివారం రోజు హనుమాన్ని పూజిస్తే శని బాధల నుండి విముక్తి కలుగుతుంది అంటారు. ప్రత్యేక పూజలో భాగంగా కొందరు సింధూరం సమర్పిస్తారు, మరికొందరు వడమాల వేస్తారు, ఇంకొందరు తమలపాకులతో పూజ చేస్తారు. ముఖ్యంగా ఆంజనేయుడికి తమలపాకులంటే ఎందుకంత ఇష్టం ఇప్పుడు తెలుసుకుందాము. సీతారాముల వనవాసంలో ఉన్న సమయంలో కపట సన్యాసి వేషధారణలో వచ్చిన రావణుడు సీతమ్మను ఎత్తుకెళ్లిపోయాడు. మారీచుడి మాయ నుంచి బయటపడిన తర్వాత రామలక్ష్మణులు పర్ణశాలకు వచ్చి చూసిన తర్వాత సీత కనిపించకపోవడంతో అన్వేషణ ప్రారంభిస్తారు. ఆ ప్రయత్నంలో భాగంగా హనుమంతుడిని కలుసుకుంటారు. జటాయు ద్వారా సీతను రావణుడు ఎత్తుకుపోయాడని తెలుసుకుంటారు. రాముడి ఆజ్ఞతో లంకకు వెళ్లిన ఆంజనేయుడు అశోకవనంలో ఉన్న సీతమ్మను చూసి రాముడి ఆనవాలు ఇస్తాడు. ఆ తర్వాత లంకాదహనం చేసి తిరిగి వస్తాడు. లంక నుంచి బయలుదేరి శ్రీరాముడి దగ్గరకు వచ్చే సమయంలో సీతాదేవి ముందు అంజలి ఘటిస్తాడు హనుమంతుడు. ఆ సమయంలో దీవించేందుకు పూలు లేకపోవడంతో ఆ పక్కనే ఉన్న తమలపాకును తీగ నుంచి ఓ ఆకు తెంపి హనుమంతుడి తలపై పెట్టి దీవిస్తుంది. అప్పటి నుంచి పవనసుతుడికి తమలపాకులంటే ప్రీతి. వాటితో పూజిస్తే చాలు వరాలు గుమ్మరిస్తాడని భక్తుల విశ్వాసం. ఆంజనేయ స్వామి రుద్ర సంభూతుడు. రుద్రుడు అంటే శివుడు. ఆయన ఆగ్రహానికి ప్రతిరూపమైతే తమలపాకులు శాంతానికి నిదర్శనం. అందుకే రుద్ర సంభూతుణ్ణి తమలపాకులతో పూజిస్తే మనసుకి ప్రశాంతత చేకూరుతుందని చెబుతారు. వీటికున్న మరో పేరు నాగవల్లి దళాలు. వీటితో హనుమాన్ని పూజించడం వల్ల నాగదోషాలున్నా తొలగిపోతాయంటారు. ఆంజనేయ స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే వైవాహిక జీవితంలో కలతలు తొలగిపోతాయి. నిత్యం అనారోగ్యంతో బాధపడే పిల్లల పేరు మీద ఆంజనేయుడికి ఈ ఆకులతో పూజ చేస్తే త్వరగా కోలుకుంటారు. శనిదోషం వెంటాడుతున్న వారు పవనసుతుడికి తమలపాకులతో పూజిస్తేనే ఉపశమనం లభిస్తుంది. అనారోగ్య సమస్యలు, గ్రహ సంబంధ పీడలు తొలగిపోతాయి. ఉద్యోగం, వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు మాయమైపోతాయి. మరీ ముఖ్యంగా సుందరకాండ పారాయణం చేసి హనుమాన్కి tamalapaku haram సమర్పిస్తే చేపట్టే అన్ని కార్యక్రమాల్లో విజయం సిద్ధిస్తుంది.